నెల్లూరులో నిర్వహించినటువంటి రా కదలి రా సభలో టీడీపీ అధినేత చంద్రబాబు కీలక వ్యాఖ్యలు చేశారు. సిద్ధమని జగన్ అంటుంటే వైసీపీ టికెట్ ఇచ్చినా నేతలు పారిపోతున్నారన్నారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం వైసీపీ ఎమ్మెల్యేలు నేతలు కూడా కదలి రావాలని పిలుపునిచ్చారు చంద్రబాబు. వైసీపీ పాలనలో తాను కూడా బాధితుడేనన్నారు చంద్రబాబు.
రాష్ట్రం పూర్తిగా నష్టపోయింది. ఐదు సంవత్సరాలు మనం అందరం కూడా బాధితులమే. నేను అడుగుతున్న ఈ ఐదు సంవత్సరాల్లో బెదిరించి కబ్జాలు చేసి ఎక్కడికక్కడ తరిమేసే పరిస్థితికి వచ్చాడు. అందుకే నేను కూడా బాధితుడిని, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. సిద్ధం అనే మీటింగ్ పెట్టాడు. నువ్వు సిద్ధం మీటింగ్ ఏమో తెలియదు కానీ నువ్వు సిద్ధం అంటే నువ్వు టికెట్లు ఇచ్చిన వాళ్ళందరూ పారిపోతున్నారు, మాకు మీ టికెట్ వద్దు బాబు అని పారిపోతున్నారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకే నేను పిలిపిస్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే నాయకులు, ఆ పార్టీలో ఉండే కార్యకర్తలు
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఐదు కోట్ల భవిష్యత్తు కోసం వారికి పిలిపిస్తున్నా, రా కదిలి రండి, ఇది మనందరి బాధ్యత, ఈ రాష్ట్రాన్ని బాగు చేద్దామని వారికి కూడా పిలిపిస్తున్నాను. మీరు కూడా రమ్మని గట్టిగా చప్పట్లు కొట్టి వారిని కూడా బాధ్యత గుర్తు చేయమని కోరుతున్నా.